హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ, ఎక్కువ ప్రోటీన్స్ బాడీకి అందాలి అంటే ఎప్పుడు వేసే టిఫిన్స్ దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి కాకుండా ఒకసారి ఇలా sanagala dosa కూడా ట్రై చేయండి. శనగలు తింటానికి ఇష్టపడని వాళ్ళు ఇలా దోశ రూపంలో వేస్తే మంచిది. ఒక కప్పు శనగలకి ఒక హాఫ్ కప్పు బియ్యం తీసుకోవాలండి. ఇప్పుడు ఈ శనగల్ని బియ్యాన్ని ముందు రోజు నైట్ నానబెట్టేసుకోవాలి. పొద్దున్నే శుభ్రంగా కడిగి ఒక బౌల్లో తీసుకున్నాను. చూడండి, ఒక బౌల్లోకి వచ్చినాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిలో ఒక రెండు అంచుల వరకు కొబ్బరి, మూడు పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం స్పూన్ జీలకర్ర, కొంచెం తగినంత వాటర్ యాడ్ చేసి దోశల పిండిలాగా బ్యాటర్ అన్ని బాగా మిక్సీ పట్టుకోవాలి. చిక్కగా పట్టుకోవాలండి, వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఎందుకు ఆలస్యం, దోశ వేసుకుందాం రండి. మరి వేడివేడిగా పెనం మీద దోశ వేసుకోవాలి. దీనిలో కొంచెం ఉల్లిపాయ కానీ క్యారెట్ కానీ మిశ్రమాన్ని సన్నగా తురిమి కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ప్లెయిన్ దోశ కూడా బాగుంటుందండి. నేనైతే ఆనియన్స్ చిన్నగా కట్ చేసి లైట్గా వేసాను. ఇంకా జీలకర్ర యాడ్ చేయలేదు, మిశ్రమంలో కలిపాను కదా అని. అయిపోయిందండి వేడివేడిగా sanagala dosa. ఎక్కువ ప్రోటీన్స్ మనకి బాడీకి అందాలి, కీళ్ళ నొప్పులు అవి రాకుండా ఉండాలి అని అంటే అప్పుడప్పుడు ఈ విధంగా sanagala dosa కూడా వేసి పిల్లలకు పెడుతూ ఉంటే బాడీకి తగినంత ప్రోటీన్స్ అందుతాయండి. ఒకసారి ట్రై చేయండి. ఆలస్యం, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel, like చేయడం మర్చిపోవద్దు. Thank you.